మన జీవితంలో లాగే ఆరు పదార్థాలు కలుపుతేనే ఉగాది పచ్చడి ఉంటారు ముందుగా తీపి మన జీవితంలో సంతోషాలు గుర్తు చేయటానికి ఆశ్చర్యాన్ని గుర్తు చేయడానికి పచ్చి మామిడికాయ భయాలకి గుర్తుగా ఉప్పు వేపాకు చింతపండు ఇవన్నీ ఘన ఏంటి కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది ఈ సంవత్సరం అయినా మూడు మూడులో అట్ట అడ టర్ ఏమైంది బావకి ఏమవ్వట్లేదండి అతను ఏమవ్వట్లేదా నేను ఒక సూపర్ పచ్చడి తయారు చేసిస్తాను ఈ ఉగాదికి ఇది మాది కొంచెం ఉప్పు రెండు బంతి పులి ఓకే ఓకే ప్రొడక్షన్ ఉంది మీరు మరీను పిలవండి మీ బావని పెట్టండి ఓ మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయా తీపి నువ్వు పెట్టమ్మా ఎలా ఉంది అబ్బా చూసారా అసలు ఆ ఒక్కటి అడక్కు అని చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు థియేటర్ లో ఈ పచ్చడి ప్రభావం ఏంటో మీకు తెలుస్తుంది ఏంటంటారు ఆ ఈ సమ్మర్ లో రిలీజ్ అవుతుంది మా ఆ అడక్ తరపు నుంచి అందరికి ఉగాది శుభాకాంక్షలు మీ ఉగాది పండగ శుభాకాంక్షలు తీసుకో అమ్మా తీసుకో భయపడుతున్నా పచ్చడి బాగుంది めっちゃカリ<ク><ク><ク>